Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. అందులో మేము కూడా ఉండాలి. ఇది వచ్చేసి సెకండ్ పార్ట్ అండి. ఇక్కడైతే మేము కింద ఫ్లోర్లో అయితే శారీస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని అయితే వచ్చేసామండి. కింద అయితే శారీ సెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇంతకుముందు వీడియోస్లో అనేది జయచంద్రన్ మాల్ ఫుల్గా అయితే చూపించలేదు కదా. ఈ వీడియోలో మీరు ఇప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా ఫుల్ వ్లాగ్ అయితే మీరు చూసేయచ్చండి. జయచంద్రన్ మాల్ ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, ఏంటి అనేది మీరు అందరూ కూడా చూసేయచ్చు. కింద అయితే శారీస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత పైన ఫ్లోర్కి వెళ్ళాక పిల్లలు ఆకలి వస్తుంది అన్నారు. అందుకని కిందకు వచ్చి వాళ్ళకి ఐస్ క్రీమ్ అనేది తినిపించి మేము కూడా చిన్న స్నాక్స్ లాగా అయితే తినేసి మళ్ళీ అయితే పైకి వెళ్ళామండి. పిల్లలతో షాపింగ్ అంటే చెప్పనవసరం లేదు కదా, పిల్లలు అసలుకి రచ్చ రచ్చ చేసి పెడతారనమాట. మీకు కూడా ఇంతేనండి, పిల్లలతో మామూలుగా అయితే లేదు మాకు. పిల్లలు అయితే కొంచెం ఒక రకంగా అయితే కోఆపరేట్ చేశారండి, ఒక రకంగా అయితే గొడవ చేశారనమాట. ఇక్కడైతే పిల్లలు స్నాక్స్ తినిన తర్వాత పైకి అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేసామండి. ఎక్కడెక్కడ ఏమేమి కొన్నాము ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మీరందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Please do like, share and subscribe. Next video ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో ముందుకు వచ్చేసిన. అంటే టేక్ కేర్, బై.